ఏమన్నాడు? KTR సవాల్ విసిరిండు. ఏంది? కంటోన్మెంట్ మీద సిగ్గు లేకుండా కంటోన్మెంట్ మీద సవాల్ విసిరితే KTR రాజీనామాకు సిద్ధమా, కంటోన్మెంట్ అభివృద్ధిపై చర్చకు మేం రెడీ. బోడా చెప్పిగా కంటోన్మెంట్ మీద సవాల్ విసిరినావు కదా, ఆ జీవో చూపిస్తే రాజీనామా చేసి వెళ్ళిపోతున్నావు కదా, మరి ఈయన రెడీ అంటుడు. మరి మరి నువ్వు రెడీనా కాదా నువ్వు తెలుసుకో అన్నావు కదా మాట. నీకు జీవో చూపిస్తే వెళ్ళిపోతున్నావు కదా, జీవో కాపీ చూపించినాం క్లియర్గా. అక్కడ ఆల్రెడీ ఎప్పుడు జీవో నెంబర్ ఐదు వందల తొంభై రెండు ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఏంది పద్నాలుగు వందల ఎనభై రెండు కోట్లు ఒక జీవో విడుదలైంది. రెండవది ఎప్పుడు విడుదలైంది? పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జీవో నెంబర్ నూట తొంభై నాలుగు, అది స్టేట్ హైవే, ఇంకోటి నేషనల్ హైవే, రెండు జీవోలు విడుదలైనాయి. కాకపోతే ఏంటంటే ఇది వీళ్ళ పరిమితికే వస్తుంది. ఎక్కడి నుంచి? ప్యారడైజ్ నుంచి డైరీ ఫామ్ రోడ్డు వరకు, అక్కడి వరకు ఐదున్నర కిలోమీటర్లకు ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి. మరి కళ్ళు మరి ఎక్కడ పోయినాయి? మీ అయ్య ఆన్ నుంచే పోతుంటాడు ఫామ్ హౌస్కు. మీ అయ్య ఫామ్ హౌస్ పోతుంది ఖర్చే సంవత్సరానికి డెబ్బై కోట్లు, మీ చాయ్ బిస్కెట్లకు ఎనిమిది కోట్లు. మీ లెక్కలు అట్లున్నాయి. ఇట్లా ఆగం చేసి తెలంగాణ ప్రజలని సవాలుకు సిద్ధమన్నావు. మరి సవాలుకు ఎందుకు సిద్ధమైతలు? కంటోన్మెంట్ ఎమ్మెల్యే గెలవంగానే సెంటిమెంట్ పనిచేయాలి అక్కడ, ప్రజలు నమ్మలే మిమ్మల్ని. మీ పని అయిపోయింది. ప్రజలు నమ్మక శ్రీ గణేష్ని గెలిపించిర్రు. శ్రీ గణేష్ ఏం చేసిండు? ఇక్కడ నన్ను ప్రజలు నా మీద నమ్మకంతో గెలిపించిర్రు, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో గెలిపించిర్రు, కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రోడ్లు చాలా ఇరుకుగున్నాయి, చాలా ఇబ్బందులు అవుతున్నాయి అని చెప్పేసి శ్రీ గణేష్ గారు ముఖ్యమంత్రి దగ్గర పోయి కూర్చొని, సార్ మాకు ఇది ప్రాబ్లం ఉన్నది, ఇది ఎప్ప ఎన్నో ఏండ్ల నుంచి సమస్య ములుగుతున్నది, ఇప్పుడు దీని పరిష్కారం చూపెట్టండి అని కూర్చొని నిధులు ఆ జీవో విడుదల చేపించుకొని పనులు స్టార్ట్ చేసిండు. తిరుమలగిరి కాడ చూడు ట్రాఫిక్ ఎట్లా జామ్ ఉన్నది ఏందనేది తెలుస్తుంది నీకు. ఈ రోజు నేను అక్కడ లైవ్లో పోయి నేను అదంతా నీకు మళ్ళీ ఒక వీడియో చేసి పెడతా, సవాల్ విసురుతో పారిపోతావు. ఎన్ని ఎన్ని కోట్లతోని? నాలుగు వేల కోట్లతోని స్టేట్ హైవే అంటే ఇక రాష్ట్ర నిధులు, మళ్ళా ఎన్హెచ్ కూడా కలుస్తున్నది దాని నుంచి, అక్కడ నుంచి ఇంక ఇంకొకటి ఏమో అవతల ఇంకో క్యారిడార్ ఎక్కడి నుంచి, అది మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు, అక్కడ రోడ్డు పనులు స్టార్ట్ అయితేనే ఉన్నాయి. అభివృద్ధి చేసేటోళ్ళు ఎక్కడున్నా ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం అది కాదు. ముఖ్యమంత్రి గారికి ఏంది టార్గెట్ అంటే తెలంగాణని మొత్తం డెవలప్ చేయాలి, చరిత్రలో నిలిచిపోవాలి. వైఎస్ఆర్ ఎట్లా చేసిండు? సేమ్ వైఎస్ఆర్ని చంద్రబాబుని ఇద్దరిని దంచి మిక్స్ చేసి తీస్తే రేవంత్ రెడ్డి. మీరు రేవంత్ రెడ్డిని ఏమో అనుకుంటారు కానీ ఏమో ఏమో అనుకుంటారు కానీ చాలా అపర మేధావి, అన్నీ ఆలోచన చేసుకుంటా ఏ టైంలో ఎక్కడ ఏం స్టెప్ వేయాలి, చాలా మేధావి. మీ అయ్య కేసీఆర్ కంటే కూడా చాలా మేధావి, అది గుర్తుపెట్టుకోరి. ఎందుకంటే ఏ టైంలో ఏం మాట్లాడాలి, ఏ టైంలో ఏ పనులు చేయాలి, ఎవరెవరు ఎక్కడెక్కడ ప్రజలకు డెవలప్మెంట్ కాలేదు అవన్నీ చూసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాడు. రేపు జూబ్లీహిల్స్ కొట్టి చూపిస్తాడు చూడు, ముప్పై వేల మెజార్టీ రాకుండా అడుగు. మీరు గతంలో గెలిచింది ఎంత? పదహారు వేల మెజార్టీ. ఆ పదహారు వేల మెజార్టీ మొన్న ఎంపీ ఎలక్షన్లల్లా మీ ఓట్ బ్యాంక్ ఎంత పడిపోయింది? దగ్గర దగ్గర మీకు ఎంత ఉండే ముప్పై ముప్పై తొమ్మిది శాతం ఉందన్నారు. లాస్ట్కి ఎంత పడిపోయింది? పదకొండు శాతానికి వచ్చిర్రు. పదకొండు శాతానికి వచ్చిర్రు అంటే మిమ్మల్ని జనాలు ఎంత అసహించుకుంటారు అనేది అర్థం చేసుకో. ఈ జూబ్లీహిల్స్లా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఆయనను మీరు ఏదో అనుకుంటున్నారు కానీ ముప్పై వేల మెజార్టీతోని గెలిచి చూపిస్తాడు. ఎలక్షన్ల ముందల సవాల్ చేసిండు, గద్దె దింపుతా అని దింపిండు. ఎంపీ ఎలక్షన్లలో చెప్పిండు మీకు గుండు సున్నా అని, మేము కూడా ముందే చెప్పినాము. నేనేంది డైరెక్ట్ క్లియర్గా చెప్పిన, ఎనిమిది ఎనిమిది సీట్లు వస్తాయి బీజేపీకి, కాంగ్రెస్కి వస్తాయని చెప్పిన. లేకపోతే మిస్ అయితే కాంగ్రెస్ తొమ్మిది బీజేపీకి ఏడు, మీకు మాత్రం సున్నా అని చెప్పిన. అదే జరిగింది. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా మీరు నిజంగా KTR నువ్వు గుండె మీద చేసుకుని ఆలోచన చేసుకో. వాస్తవానికి నువ్వేమనుకుంటున్నావు చెప్పనా? చిత్తుకు ఓడిపోవద్దు అనేది నీ మనసులో ఉన్నది. ఇది వాస్తవమా కాదా నువ్వు ఆలోచన చేసుకో. చిత్తులు ఓడిపోతే మొత్తం వాల్యూ పోతుంది, ఇజ్జత్ పోతుంది అనేది నీ బాధ. ఓడిపోతే ఎంతో కొంతలో ఓడిపోయినామనుకో, ఏదో కొద్దిలో ఓడిపోయినాం, ఏవో సాకులు చెప్పొచ్చు అన్న ఆలోచనతో నువ్వు ఉన్నావు. ఈ ఓట్లు ఉన్నాయి, ఆ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయి, వీళ్ళందరూ అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు అని ఏదో ముచ్చట చెప్తామని చూస్తున్నావు. కానీ చిత్తు చిత్తు ఓడిస్తారు. ముప్పై వేల మెజార్టీ కంటే పై చిలుకు వస్తుంది అనేది రేవంత్ రెడ్డి గారి అంచనా. కాకపోతే ఏంటంటే కరెక్ట్గా ఆయన ఏదైతే అనుకుంటాడో అది కరెక్ట్గా జరుగుతుంది. ఆయన ఏదో గుడ్డిగా యాభై వేలు గెలుస్తాము, లక్ష మెజార్టీ వస్తుందని ఇవన్నీ చెప్పాడు. ఏదన్నా ఉంటే క్లియర్గా గెలుస్తామా గెలుస్తాం, పోతామా పోతాం, ఫైట్ మాత్రం ఫైట్, ఫైటర్ ఫైటరే అది. కానీ మీకు మాత్రం సుక్కలు చూపిస్తున్నాడు ఖచ్చితంగా. నువ్వు నువ్వు తప్పుకొని మీ బావకు పగ్గాలు అప్పచెప్తే కొంచెం ఏమన్నా తేడా ఉంటుందో ఏమో కానీ నువ్వు ఉన్నన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ పెరుగుతూనే ఉంటుంది. KTR నువ్వు మాట్లాడుతూనే ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి ఇట్లా పెరుగుతూనే ఉంటుంది మైలేజ్. అది ఆలోచన చేసుకో. ఏమేమో మాట్లాడతావు కానీ లాస్ట్కి వచ్చేసరికి సవాలు విసురుతావు, రావు. నవీన్ యాదవ్కు ముప్పై వేల మెజార్టీ, కింగ్ అంటూ బీజేపీ కలలు కంటుంది. అహంతో విర్రవీగిన కేసీఆర్నే ఓడించి ఫామ్ హౌస్కు పంపాం. నిజంగా కేసీఆర్కు ఎంత అహంకారం ఉండే అంటే మామూలుగా లేకుండే. ఎవ్వరు మాట్లాడితే వాళ్ళని అంత చులకన చేసి పడేసిండు. దేవుడు గుడ్డోడు కాదు. కేసీఆర్ డైలాగ్ ఉంటుంది, పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పోషమ్మ కొట్టింది అన్నట్టు కేసీఆర్ని పోషమ్మ కొట్టి పండబెట్టింది. అందుకనే ఎక్కువ నకరాలు వద్దు అంటారు. అందుకనే గట్టిగా చేసిండు, పోయిండు, ఫామ్ హౌస్లో అయినాడు. మళ్ళా జీవితంలో రాడు రాడు రాడు. తెలంగాణలో గులాబీ కలర్ అనేది మసి అయిపోయింది. అది KTR ఉన్నన్ని రోజులు మసి, అది రాసి పెట్టుకోరి. బీజేపీకి డిపాజిట్ కూడా రాదు, వస్తే గెలిచినట్లే. డిపాజిట్ వస్తే బీజేపీ గెలిచినట్లే వాస్తవం. జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ బీజేపీని బండగేసి కొట్టాలి. పదేళ్లలో రాష్ట్రానికి చేసింది ఏమి లేదు. ఓట్ల కోసమే మేకతోలు కప్పుకొని నక్కలు వస్తున్నాయి. కర్రు కాల్చి వాత పెట్టాల్సింది మీరే. యూసుఫ్ కూడా ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. వాస్తవానికి ఏం చేయాలి బీజేపీ వాళ్ళు అయితే ఏం చేశారు మీరే ఆలోచన చేసుకోరు. జూబ్లీహిల్స్కు బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు, బీఆర్ఎస్ ఏం చేసింది ఆలోచన చేసుకోర్రి. అది ఆలోచన చేసుకొని ఓటేసే ముందు ఒక్కటికి పది సార్లు వంద సార్లు ఆలోచన చేసుకొని ఓట్లు వెయ్యిరు. ఎవరు అభివృద్ధి చేస్తున్నారు వాళ్ళకే అని చెప్పేసి వెయ్యిరు.